Telangana Chhattisgarh సరిహద్దుల్లో తుపాకుల మోత మోగింది. కర్రెగుట్టలో కేంద్ర బలగాలు మావోయిస్టులకు మధ్య భీకర కాల్పులు జరిగాయి. ఎదురు కాల్పుల్లో ముగ్గురు మావోయిస్టులు మృతి చెందినట్లు సమాచారం. కర్రెగుట్ట ప్రాంతంలో కూంబింగ్ కొనసాగుతోంది. మూడు రోజులుగా ఆ ప్రాంతాన్ని భద్రతా బలగాలు జల్లెడ పడుతున్నారు. మావోయిస్టుల మృతికి సంబంధించి పోలీసులు ఇంకా అధికారికంగా ధృవీకరించలేదు. ఇక ఈ విషయం గురించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ తిరుపతి అందిస్తారు. చెప్పండి తిరుపతి, ప్రస్తుతం అయితే కొంతమంది మావోయిస్టులు మృతి చెందినట్లుగా తెలుస్తోంది. మరి ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది అక్కడ?
ప్రస్తుతం తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంలో ఒక టెన్షన్ వాతావరణం నెలకొన్నటువంటి ఆ పరిస్థితి కనబడుతుంది. ఛత్తీస్గఢ్ అటు తెలంగాణ సరిహద్దు ప్రాంతంలో ఏ టైంలో ఏం జరుగుతుంది, కేంద్ర బలగాల మూవ్మెంట్ ఏ విధంగా ఉంది, ఆ మావోయిస్టుల మూవ్మెంట్ ఏ విధంగా ఉంది కూడా ఏజెన్సీ ప్రజల అంతా కూడా ఒక భయాందోళన వాతావరణం పరిస్థితి కనబడుతుంది. కర్రెగుట్టలో కూంబింగ్ ముమ్మరంగా కొనసాగుతుంది. ఇటు ఛత్తీస్గఢ్ ప్రాంతం సైడ్ ఉన్నటువంటి కర్రెగుట్ట దగ్గర ఎన్కౌంటర్ జరిగినట్టు తెలుస్తుంది. ఎన్కౌంటర్ లో ఇప్పటికే ఆరుగురు మావోయిస్టులు మృతి చెందినట్టుగా, ఇద్దరు జవాన్లకు గాయాలైనట్టుగా తెలుస్తుంది. కానీ ఇది ఇంకా పోలీసులు అధికారికంగా ధృవీకరించిన పరిస్థితి కనబడుతుంది. మూడు రోజులుగా మూడు వేల మంది C R P F, COBRA, D R G, Bastar fights fighters మొత్తం కూడా కర్రెగుట్టలను చుట్టుముట్టినట్టు తెలుస్తుంది. డెబ్బై రెండు గంటలకు పైగా ఈ బచావో ఆపరేషన్ కొనసాగుతుంది. కేంద్ర బలగాలు ఎవరైతే కర్రెగుట్ట ప్రాంతంలోకి లోపలికి వెళ్ళిన బలగాలు ఉంటారో ఆ బలగాలకు సంబంధించినటువంటి ఆహార పదార్థాలు కావచ్చు, వాటర్ బాటిల్స్, బిస్కెట్స్ అన్ని కూడా హెలికాప్టర్ల ద్వారా అధికారులు చేరవేస్తున్నారు. హెలికాప్టర్ల, డ్రోన్ల సహాయంతో పూర్తిగా అడవినంతా జల్లెడ పడుతూ డ్రోన్లు చూపేటువంటి దారి గుండా కర్రెగుట్టల ముందుకు కేంద్ర బలగాలు కదులుతున్నట్టు తెలుస్తుంది. మందు పాత్రలను కేంద్ర బలగాలు నిర్వీర్యం చేస్తున్నట్టు ఏజెన్సీ ప్రాంత ప్రాంతాలు కావచ్చు, ఆ చుట్టుపక్కల బాంబుల మోతు ద్వారా అర్థమవుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. వెంకటాపురం ఏరియాలోనే ఛత్తీస్గఢ్ రాష్ట్రం బస్తర్ ఐజీ సుందర్ రాజన్ ఉండి పర్యవేక్షిస్తూ కింది స్థాయి సంబంధించిన అధికారులు కావచ్చు, కేంద్ర బలగాలకు ఎట్లా మూవ్మెంట్ తీసుకోవాలి, ఎట్లా కర్రెగుట్ట ప్రాంతాన్ని పూర్తిగా ఆధీనంలోకి తీసుకోవాలి, ఎవరెవరు మావోయిస్టులు అక్కడ ఉన్నారు, కీలక మావోయిస్టులు ఎవరున్నారు కూడా పూర్తిగా ఐజీ పర్యవేక్షణలో ఈ కూంబింగ్ కొనసాగుతుంది. కర్రెగుట్ట అడవుల్లో భారీ ఎన్కౌంటర్ జరిగేటువంటి అవకాశం ఉన్నట్టుగా మనకైతే సమాచారం అందుతుంది. ఇప్పటికే ఈ మావోయిస్టు సంబంధించినటువంటి ఎన్కౌంటర్ కు సంబంధించి ఏజెన్సీ ప్రాంతాలు వాజేడు, వెంకటాపురంలో ఒక మూడు నాలుగు గ్రామాలలో ప్రజలను కొంతమందిని అప్రమత్తం చేసి బయటికి పంపించినట్టు తెలిసింది. ఛత్తీస్గఢ్ వైపులో మాత్రం ఒక పదిహేడు పదిహేను గ్రామాలకు సంబంధించిన వారిని ఆ బయటికి పంపించి ఖాళీ చేయించినట్టుగా తెలిసినటువంటి పరిస్థితి. వైపు ఆ కర్రెగుట్ట ప్రాంతంలో ఇటు కేంద్ర బలగాల కూంబింగ్ కావచ్చు, ఇదంతా జరుగుతుంటే వరంగల్ ఆ పోలీస్ కమిషనరేట్ లో ఈ రోజు వరంగల్ పోలీసుల ఎదుట పద్నాలుగు మంది మావోయిస్టులు లొంగిపోయారు. మావోయిస్టు పార్టీకి ఇది ఎదురు దెబ్బగానే చూడాలి. ఈ రెండు నెలలుగా మావోయిస్టుల లొంగుబాట్లను ప్రోత్సహిస్తున్నట్టు multi zone one I G Chandrasekhar Reddy చెప్పారు. ఈ సంవత్సరంలో రెండు వందల యాభై మంది మావోయిస్టులు సరెండర్ అయ్యారు. ఈ రోజు పద్నాలుగు మంది మావోయిస్టులు లొంగిపోయారు. ఇందులో ఇద్దరు ఏరియా కమిటీ సభ్యులు, నలుగురు కమిటీ సభ్యులు ఉన్నారు. తక్షణ సాయం కింద ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేల రూపాయల చెక్కును ఐజీ చంద్రశేఖర్ రెడ్డితో పాటు ములుగు, భూపాలపల్లి, వరంగల్ సిపి, మిగతా ఎవరైతే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో ఈ రోజు లొంగిపోయినటువంటి మావోయిస్టులకు ఇచ్చినటువంటి పరిస్థితి కనబడుతుంది. మా ఉద్దేశం మావోయిస్టు పార్టీ సభ్యులు హింసాయుత విధానాన్ని వదిలేయాలని చేయడమే. ఏ రాష్ట్రానికి చెందినటువంటి మావోయిస్టులు వచ్చినా లొంగిపోయినా మా పోలీసు శాఖ సహకారం అందిస్తున్నట్టు కూడా ఐజీ చంద్రశేఖర్ రెడ్డి కొద్దిసేపు క్రితమే వరంగల్ పోలీస్ కమిషనరేట్ లో మీడియా సమావేశంలో వెల్లడించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఉద్యమంలో పనిచేసినటువంటి సభ్యులంతా లొంగిపోవాలి, జనజీవన స్రవంతిలో కలిస్తే ఉపాధి అవకాశాలు కల్పిస్తాం. లొంగిపోయినటువంటి మావోయిస్టులు అందరూ కూడా ఈ రోజు ఆ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉద్యమంలో పనిచేశారు. కేవలం పద్నాలుగు మంది లొంగిపోతే అందులో ఒక్కరు మాత్రమే తెలంగాణకు సంబంధించినటువంటి మావోయిస్టులు ఉన్నట్టు ఐజీ చంద్రశేఖర్ రెడ్డి పరిస్థితి కనబడుతుంది. కానీ ఇటు కూంబింగ్ ఆపరేషన్ కి సంబంధించి కీలక అంశాలను ఆయన మీడియాకు తెలియజేశారు. కర్రెగుట్టపై జరుగుతున్నటువంటి ఆపరేషన్ పూర్తిగా కేంద్ర భద్రతా బలగాలు, ఛత్తీస్గఢ్ పోలీసులు కలిసి చేసినటువంటి ఆపరేషన్, తెలంగాణ పోలీసులకు ఎలాంటి సంబంధం లేదు, ఎటువంటి సమాచారం లేదు. అక్కడ ఏం జరుగుతుందో తెలంగాణ పోలీసులకు తెలియదు. తెలంగాణ పోలీసులకు కర్రెగుట్ట ప్రాంతానికి సంబంధించిన కూంబింగ్ సంబంధం లేదని multi zone one Chandrasekhar Reddy చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. లొంగిపోయిన వారికి తప్పకుండా పునర్వాసం కల్పిస్తామని ఆయన చెప్పారు. ఇప్పటికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల యాభై మంది మావోయిస్టులు లొంగిపోయారు. తెలంగాణ నుండి ప్రస్తుతం ఇంకా తొంభై నాలుగు మంది మావోయిస్టులు కీలక నేతలుగా మావోయిస్టు పార్టీలో కొనసాగుతున్నట్టు ఆ multi zone one I G ఆ చంద్రశేఖర్ రెడ్డి చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇప్పటివరకు కూడా అందరూ తెలంగాణ పోలీసుల సహకారం కూడా కర్రెగుట్ట ప్రాంతంలో కూంబింగు ఉందని అందరూ భావించారు. వాజేడు, వెంకటాపురం ఏరియాలో కూడా ములుగు పోలీసులు కావచ్చు, తెలంగాణ బలగాలు కూడా కేంద్ర బలగాలు బలగాలకు సహకరించినటువంటి వార్తలు కావచ్చు, సహకరించిన ప్రచారం జరిగింది. కానీ ఈ రోజు multi zone one I G Chandrasekhar Reddy ఇచ్చినటువంటి క్లారిటీ ప్రకారం చూస్తే కేవలం కేంద్ర బలగాలు, ఛత్తీస్గఢ్ పోలీసులు మాత్రమే ఈ కర్రెగుట్ట ఆపరేషన్ కొనసాగిస్తున్నట్టు తెలంగాణ పోలీసులకు ఎటువంటి సంబంధం లేని క్లారిటీ వచ్చింది.
Right, thank you Tirupati.